నన్ను ఎప్పుడు అందరూ అంటారు డాక్టర్ సాహు నువ్వు మెత్తగా మాట్లాడతావు కొద్దిగా గట్టిగా గలీజ్ మాటలు మాట్లాడాలని చెప్పి చెప్తారు నాకు అందుకొరికే ఒక రెండు గలీజ్ మాటలు మాట్లాడదాం అనుకోని వాళ్ళు అందరిని చూసినాక బాగా ధైర్యం వచ్చింది నాకు చేవల్ల పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ చూసినాక నిజంగా ధైర్యం వచ్చింది నాకు ఇవ్వాలా రాత్రి బాగా బాధపడ్డా వాళ్ళు పెద్ద మనుషులు ఏం అనుభూతి కాదు కానీ అనాల్సి వస్తుంది ఇప్పుడు ఒకరేమో ఎనభై ఐదు ఏళ్ళు ఇంకొకరు డెబ్బై ఏళ్ళు అనుకుంటాం కేశో గారు ఎనభై ఐదు ఏళ్ళు వారు కడియం సిఆర్ గారు డెబ్బై ఏళ్ళు అనుకుంటాం నాకు వాళ్ళు పెద్దలు చాలా గౌరవిస్తుండే ఎప్పుడైనా అంకుల పిలుస్తుంది సారం పిలుస్తుంది వాళ్ళని కానీ ఇవ్వాలి అంటున్న వాళ్ళ గురించి సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోవులు వాళ్ళు నేను ఎప్పుడు గలీజ్ నాడు మాట్లాడే మామూలుగా ఎప్పుడు గలీజ్ నాడలు మాట్లాడాలి ఇవాళ సిగ్గు లజ్జ లేని తెలంగాణ ద్రోహులు ఎందుకు చెప్తున్నాడు చెప్తున్నా ఒకప్పుడు తెలంగాణ అమరవీరుల మీద గన్ను పెట్టిన రేవంత్ రెడ్డితోని చేతులు అంటే ఏంది వాళ్ళు చెప్పరు మీరే చెప్పరు ఏంది సిగ్గు తెలంగాణ ద్రోలు కాదా వాళ్ళు తెలంగాణ ద్రోలా కాదా తెలంగాణ ద్రోలు వాళ్ళు చే ఒక్కసారి అందరు ఫోటో దీనిపై తెలవాలి వాళ్ళ ఇవాళ తెలవాలి వాళ్ళకు వాళ్ళు ఎంత పెద్ద ద్రోహం చేస్తారు అని చెప్పేసి ఏమంటారు రేవంత్ రెడ్డి ఏమంటాడు ఒకటే ముచ్చాడు చెప్తాడు కేసీఆర్ అంటాడు ఏమన్నా ఏమన్నా ఇట్లా రుదుత పోయేదా రుదు అది నేను మొన్ననే చెప్పిన కేసీఆర్ గారి చరిత్ర ప్రతి తెలంగాణ బిడ్డల గుండె మీద రాసే చరిత్ర మనము మనం బతుకమంట కాలం మన గుండె కొట్టుకున్నంత కాలము మనం బతుకున్నంత కాలం కూడా తప్పకుండా కేసీఆర్ గారు ఆనవాళ్ళు ఉంటాయి కేసీఆర్ గారు పేరు ఎనబడతని అని చెప్పి తెలవాలి కేసీఆర్ గారు ఆనవాళ్ళు పోతే నువ్వు కూడా ముఖ్యమంత్రి ఉండవు ఎందుకంటే నువ్వు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావాలి అది నీ సంగతి